హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ నెల అంటే మే 26వ తేదీ నుంచి మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 వరకు రకరకాల సీరియల్స్తో అయితే ఈటీవీ నిండిపోతుందనే చెప్పాలి. సో 12 గంటల నుంచి శుభాకాంక్షలు, అలాగే ఆరో ప్రాణం, సంధ్యారాగం, జీవన తరంగాలు, వసుంధర, మెరుపు కలలు, అలాగే వేయి శుభములు మీకు కలుగునుగాక, ఇలా రకరకాల సీరియల్స్తో అయితే మిమ్మల్ని అందరినీ నిజంగా అలరించబోతుందనే చెప్పాలి. అలాగే మరి ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంటకి మీకందరికీ ఇష్టమైన కావ్య గారు, అలాగే చిన్ని సీరియల్లో సుష్మా గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు కాంబినేషన్లో అయితే జీవన తరంగాలు మధ్యాహ్నం 1 గంటకైతే వచ్చేస్తుంది ఈ 26వ తేదీ నుండి. సో మీకందరికీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం ఈటీవీలో కావ్య గారిని చూడొచ్చు. అలాగే సాయంత్రం చిన్ని సీరియల్లో కావ్య గారిని చూడొచ్చు. మేబీ నాకు తెలిసినంత వరకు ఆ చిన్ని సీరియల్ అయితే ఎండ్ అయిపోతుందేమో తెలియదు, కానీ మరి ఇదైతే స్టార్ట్ అయిపోయింది. సో ఇద్దరిని అంటే డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో కావ్య గారిని చూడాలనుకునే వాళ్ళకి ఇదైతే సూపర్ టైం అని చెప్పాలి. సో దీంట్లో అయితే కావ్య గారు ఐఏఎస్ ఆఫీసర్ అని నాకైతే తెలిసిన ఇన్ఫర్మేషన్. అలాగే సుష్మా గారి లైఫ్లో భర్త నుంచి, పిల్లల నుంచి, ఆమె పడే ఇబ్బందుల నుంచి కాపాడడానికి వస్తున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావ్యగా ఈసారి అయితే మన ముందుకి వచ్చేస్తుంది. చూడాలి, ఈ పాత్ర కూడా నార్మల్గానే కావ్య గారు మంచిగానే యాక్ట్ చేస్తారని అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ ఐఏఎస్ ఆఫీసర్గా ఈ పాత్ర ఎలా ఉండబోతుందో, ఎలా ఈ కథను నడిపిస్తారో ఇక ముందు చూడాల్సి ఉంటుంది. సో మీరంతా ఈ టైంను అయితే నోట్ చేసుకోండి. జీవన తరంగాలు మధ్యాహ్నం 1 గంటకి ఈ నెల 26వ తేదీ నుంచి. సో ఈ యొక్క సీరియల్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రకరకాల కాంబినేషన్స్తో వచ్చే సీరియల్స్ మీకు కూడా నచ్చాలని కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.